అందరికీ నమస్కారం. ఈనాటి కథ సత్యం మహిమ. నవనీతపురాన్ని సత్యశీలుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు పేరుకు తగినట్టే సత్యాన్ని నిష్టగా పాటిస్తూ ధర్మపరుడై ఆదర్శంగా జీవిస్తూ వచ్చాడు. సత్యశీలుడి ఇంట లక్ష్మీదేవి, యశస్సు, ధర్మము, సత్యము, శౌచము మొదలైనవి ఇల్లు కట్టుకొని ఉన్నాయని చెప్పుకునేవారు అందరూ. వర్తకం పెంపొందితే దేశ సంపద పెరిగి జనులు సుభిక్షంగా ఉంటారనే ఉద్దేశంతో సత్యశీలుడు ఒక ఆచారం అమలు చేశాడు. అతడు ప్రతి ఉదయము తొలిగా తన ప్రాంగణానికి వచ్చి ఎవరు ఏ సరుకు విక్రయించినా బేరమాడకుండా కొంటూ ఉండేవాడు. వర్తకంలో దెబ్బతిన్న వాళ్ళు, అమ్ముడు కాక సరుకు దిగుబడిపోయి నష్టపడిన వారు ఉదయమే తమ సరుకును రాజుగారి వద్దకు తీసుకుపోయి అమ్మి తమ నష్టం కొంతవరకు పూడ్చుకునేవారు. నవనీతపురంలోనే ఒక నిరుపేద బ్రాహ్మణుడుండేవాడు. అతన్ని దారిద్ర్యం పట్టి ఎన్ని ప్రయత్నాలు చేసినా వదిలింది కాదు. ఈ దారిద్ర్యం ఎవరూ కొనని సరుకులాగా నన్ను వదలకుండా ఉన్నదే, దీన్ని నేను వర్తక ధర్మంలో రాజుగారికి ఎందుకు అమ్మకూడదు అనుకున్నాడు బ్రాహ్మణుడు. ఆయన ఒకనాడు తన దారిద్ర్యానికి చిహ్నాలైన చింకిపాతలు, చినిగిన గొంగలి, చిల్లుల చెప్పులు ఒక మూటకట్టి దాన్ని నెత్తిన పెట్టుకుని తూర్పు తెల్లవారకముందే రాజుగారి ఇంటి ముందు నిలబడి, దారిద్ర్యం దారిద్ర్యం, ఎవరైనా కొంటారా అని కేకవేశాడు. రాజుగారు ఆ కేక విని, ఎవరో సరుకు అమ్మడానికి తెచ్చినట్టుంది, నా దగ్గరికి తీసుకురా అని భటుణ్ణి పంపాడు. బ్రాహ్మడు వచ్చి తన నెత్తిమీది మూట దించి, మహారాజా, నాకున్నదంతా అమ్మకానికి తెచ్చాను అంటూ మూట చూపాడు. అలాగా, ఆ మూటలో ఉండే సరుకేమిటి అన్నాడు రాజు. దారిద్ర్యం మహారాజా, నా సొంత దారిద్ర్యం అన్నాడు బ్రాహ్మడు. రాజు ఒక్క క్షణం ఆలోచించాడు. బ్రాహ్మణుడు వర్తక ధర్మంలోనే మాట్లాడాడు. ఏ వర్తకుడైనా తనకు ఉపయోగం లేని సరుకునే కదా విక్రయిస్తాడు. ఈ విధంగా ఆలోచించి సత్యశీలుడు బ్రాహ్మణుడితో, అయ్యా, నీ దారిద్ర్యాన్ని ఎంతకు అమ్ముతావు అన్నాడు. 500 వరహాలకు అమ్ముతాను అన్నాడు బ్రాహ్మణుడు. రాజు బ్రాహ్మణుడికి 500 వరహాలు ఇప్పించి అతని చింకిపాతల మూటను తన సామాన్ల కొట్లో పెట్టించాడు. ఆ రాత్రి రాజు నిద్రపోతుండగా ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక దేవతా స్త్రీ లాంటి మనిషి తన ఇంటి లోపలి నుంచి బయటికి పోతూ అతని కేసి వచ్చింది.
ఎవరమ్మా నీవు? ఎప్పుడు మా ఇంటికి వచ్చావు? ఎందుకు పోతున్నావు అని సత్యశీలుడు ఆమెను అడిగాడు. నేను లక్ష్మిని. ఇంతకాలము నీ ఇంట ఎంతో సంతోషంతో ఉన్నాను. కానీ ఇవాళ నీవు దారిద్ర్యాన్ని కొనితెచ్చి ఇంట పెట్టుకున్నావు. అందుచేత నేనిక నీ ఇంట ఉండలేను అన్నదామె. నీ ఇష్టం, నేను రమ్మంటే నీవు రాలేదు. బుద్ధిపూర్వకంగా వచ్చావు. తగిన కారణం ఉండే వెళ్తున్నావు. నేను ఆక్షేపణ చెయ్యలేను అన్నాడు సత్యశీలుడు. లక్ష్మి వెళ్ళిపోయిన మరుక్షణమే అతనికి మరొక స్త్రీ కనిపించింది. ఆమె కూడా బయటికి పోతూ ఉండటం చూసి అతను ఆమెను లక్ష్మిని అడిగినట్టే అడిగాడు. నేను ధర్మాన్ని. లక్ష్మి వెళ్ళినాక నేనుండి నీకేం ఉపయోగం లేదు. లక్ష్మి ఉండబట్టే నీవు ఇంతకాలము నన్ను నిలబెట్టుకోగలిగావు అన్నది ధర్మదేవత. అలాగే న్యాయదేవత కూడా వెళ్ళిపోతూ, ధర్మం లేని చోట న్యాయం మాత్రం ఎలా ఉంటుంది అని అడిగి, తరువాత కీర్తిదేవత కూడా రాజు దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయింది. తనను అభిమానించిన దేవతలందరూ తనను విడనాడిపోయారని సత్యశీలుడు అనుకుంటూ ఉండగా మరొక దేవత అక్కడికి వచ్చింది. అమ్మా, నీవెవరు? ఎందుకు వెళ్ళిపోతున్నావు అని సత్యశీలుడు అడిగాడు. నేను సత్యాన్ని. మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోయాక నా మీద నీకు పూర్వం ఉన్న ఆదరం ఇక ముందు ఉండదేమోనని అనుమానం వేసి నేను కూడా వెళ్ళిపోతున్నాను అన్నది ఆ దేవత. అమ్మా, నీవుంటే చాలుననే కదా మిగిలిన వారందరినీ పోగొట్టుకోవటానికి సిద్ధపడ్డాను. వారందరూ వెళ్ళటం సక్రమంగా ఉంది. కానీ నీవు వెళ్ళటం సరికాదు. నా మాట నమ్మకపోతే న్యాయదేవతను అడిగిరా అన్నాడు సత్యశీలుడు. నీ వల్ల నాకే అపచారమూ జరగలేదు. అందుచేత నేను నిన్ను విడిచిపోను అంటూ సత్యం తిరిగి లోపలికి వెళ్ళిపోయింది. కొద్దిసేపు అయ్యాక వెళ్ళిపోయిన దేవతలంతా ఒక్క జట్టుగా లోపలికి వస్తూ రాజుకు కనిపించారు. అందరూ నాతో అసంతృప్తి చెంది వెళ్ళిపోయారు కదా, ఏమిటి మళ్ళీ తిరిగి వస్తున్నారు అని రాజు వారిని అడిగాడు. సత్యం ఉండే చోట మేం ఉండక తప్పదు. మాతో పాటు సత్యం కూడా వచ్చేస్తుందనుకున్నాం, కానీ రాలేదు. అందుచేత మేమే సత్యం ఉన్న చోటికి తిరిగి వస్తున్నాం అన్నారు ఆ దేవతలు. అది సత్యం మహిమ. కథ సమాప్తం.